హాయ్ అండి, welcome to Sandhya Homemade. తాటికాయలు అయితే వచ్చేసాయి కదా, మరి తాటి రొట్టె వేసేద్దామా? తాటికాయ తీసుకొచ్చిన వెంటనే పీసం తీసేయకుండా ఫస్ట్ టేస్ట్ ఎలా ఉందో చూసుకోవాలి. కొంచెం స్వీట్నెస్ ఉంటే స్వీట్ తగ్గించి వేసుకోవచ్చు. అలాగే ఒక్కొక్కసారి పురుగులు కూడా వస్తూ ఉంటాయి, సో చూసుకొని ఇలా పీసం తీసుకోవాలి. ఇప్పుడు క్వాంటిటీస్ చెప్తాను. ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు తాటి పీసం తీసుకోండి. దాంట్లోకి రెండు కప్పులకి మూడు కప్పుల వరకు బియ్యం రవ్వ యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి ఒక అరకప్పు వరకు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి. కొబ్బరి వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా బెల్లం అయితే కప్పున్నర వరకు యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ముద్దుగా ఉన్న బెల్లం యాడ్ చేసుకున్నాను కాబట్టి కప్పు ఫుల్గా యాడ్ చేసుకున్నాను. బెల్లాన్ని మెత్తగా దంచి వేసుకుంటేనే బాగా కలుస్తుంది పిండిలోకి. తర్వాత బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. రవ్వ బాగా నానుతుంది. కావాలంటే రవ్వలో ముందుగానే నీళ్లు వేసుకొని కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద దలసరిగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకోండి స్పూన్ క్వాంటిటీలో అయితే. ఒకసారి ప్యాన్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండిని ఇలా వేసేసుకొని మనకు కావాల్సినంత దలసరిగా పిండి వేసుకొని ఇలా సమానంగా ఒత్తుకోవాలి. దీని మీద మూత పెట్టేసుకొని పది పది నిమిషాలు ఒకసారి చూసుకుంటూ ఇలా చుట్టూరు ఎర్రగా వచ్చిన తర్వాత దాని మీద మనకి దోశ ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ పెట్టేసుకొని ఇలా టర్న్ చేసుకుంటే రొట్టె విరిగిపోకుండా ఈజీగా వస్తుంది. తర్వాత రెండో వైపు కాల్చుకోవడానికి మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దోశ ప్యానం నుంచి ఈ ప్యాన్లోకి జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండో వైపు కూడా బాగా కాలిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. కొబ్బరి వేసాం కదా, మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. మీలో ఎంతమందికి రొట్టె అంటే ఇష్టమో కమెంట్స్లో షేర్ చేయండి.